Hi, welcome back to Medhansh Official2023. And ఈరోజు నేనైతే మీకు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను. అందరికీ తెలిసే ఉంటుంది. నా స్టైల్ చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. అండ్ పల్లీలు, నువ్వులు, ధనియాలు అండ్ పోపు ఉంటాయి కదా అవి. సో నేను ఇంకా ధనియాలు ఫస్ట్ వేయించుకున్నాను. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటికాడ చేశాను, మా నడిపిన్ని వాళ్ళ ఇంటికాడ. సో అక్కడ తీసిన వీడియో అన్నమాట. ఇది తీసి చాలా డేస్ అవుతుంది. సో ఇప్పుడు కుదిరింది పోస్ట్ చేయడానికి. మా వదిన వీడియో తీస్తుంది. సో నేను కర్రీ చేస్తున్నా. ధనియాలు ఫస్ట్ పల్లీలు వేయించి పెట్టుకున్న క్లిప్ వస్తుంది కానీ ఫాస్ట్ వెళ్ళిపోయింది. ఫస్ట్ పల్లీలు అంటే ఇదైతే నేను ఏది మెజర్మెంట్స్తో చెప్పట్లేదండి, అందాజ కొద్దిగా చెప్తున్నాను. సో మీరు కూడా అట్లా అంటే మెజర్మెంట్స్ లేకుండా కర్రీస్ చేస్తారు కదా, నార్మల్గా అట్లా ట్రై చేసుకోండి. అంటే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా తెలియని వాళ్ళ కోసం ఎవరో ఒకరు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కావచ్చు అని. ఇంకా పల్లీలు ధనియాలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇది చెక్క, లవంగం అండ్ షాజీరా, జీలకర్ర, ఇట్లా ఒక యాలకులు, ఈ అదే మసాలా దినుసులు కొన్ని అది వేయించుకున్న తర్వాత అందులోనే నేను ఇంకా నువ్వులు వేసాను. రెండు వేగుతాయి అని చెప్పేసి నువ్వులు అయితే మంచిగా దోరగా వేయించుకోవాలి. అట్లప్పుడే దాని టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. అసలు గుత్తి వంకాయ అంటేనే మెయిన్ పల్లీలు నువ్వులతోటి చేస్తారు చాలామంది. అండ్ కొంతమంది ఇవి లేకుండా టమాటాతో కూడా చేస్తారు. ఎవరి నచ్చినట్టు వాళ్ళు, అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇంక ఇవి కూడా దూరగించుకొని పల్లీలలో వేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ స్టార్ ఐటమ్ వంకాయలు. వంకాయలు నార్మల్గా ఏ వంకాయతోటైనా, అంటే నార్మల్గా తెల్ల వంకాయలతోటి కూడా చేస్తారు. కానీ అది ఎందుకంటే దానికన్నా బెస్ట్ అయితే ఈ వంకాయ. ఇది ఇంకా పేరే గుత్తి వంకాయ కోసం చేసిన వంకాయ లాగా ఉంటుంది అన్నట్టు. అండ్ నార్మల్గా అసలు అంటే ఇది గుత్తి వంకాయ కాకుండా నార్మల్గా కోసుకొని వంకాయ ఫ్రై చేసుకుంటే కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేశారా? చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చేయని వాళ్ళు అంటే ఒకసారి ట్రై చేయండి. అంటే ఇట్లాంటి బ్లాక్ వంకాయ సేమ్ ఇదేని, ఇట్లా గుత్తి వంకాయ ఏం కాకుండా నార్మల్గా మనం నార్మల్ వంకాయ ఫ్రై చేసుకుంటాం కదా, అట్లా చేసుకొని చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా నేను కట్ చేస్తుంటే ఇంకా మా వదిన పాపం వీడియో తను వీడియో తీసుకుంటూనే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇంతకుముందు మనం పట్టుకున్న మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒక దాంట్లో వేసి కొన్ని వాటర్ వేసి అండ్ కారం తగినంత కారం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అంటే నార్మల్గా ప్యూరీలాగా పట్టుకోవాలి మనం. కొన్ని వాటర్ వేసుకొని యాడ్ చేసుకొని కారం మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో కారం వేసుకొని ప్యూరీలాగా పేస్ట్ చేసుకుంటే అది మనకి మసాలాలాగా రెడీ అయిపోతుంది. అండ్ ఇప్పుడే చూసుకోవాలి ఇంకా టేస్ట్ అనేది ఏదైనా ఇప్పుడే చూసుకుంటే మనకి కర్రీలో తగ్గట్టు సెట్ అవుతుంది. సో అంటే ఈ ప్యూరీని టేస్ట్ చేస్తే తెలిసిపోతుంది. నేనైతే అట్లనే చేస్తాను. ఏమైనా తక్కువైతే మళ్ళీ మసాలా వంకాయ ఫ్లేవర్ పోతుంది కదా అని చెప్పేసి. సో దీన్ని టేస్ట్ చేస్తే కారం ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ నేను ఒక 2 టమాటోలు వేసాను. నార్మల్ కొంతమంది వేస్తారు వేయరు, నేనైతే వేసాను. ఆనియన్, మిర్చి, టమాటో కోసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా వంకాయలో స్టఫ్ చేస్తున్నా. చూసారు కదా, ఇట్లా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకుంటే ఉడికేటప్పుడు కొంచెం లోపల కూడా పడుతుందని ఒక నమ్మకం, ఆటోమేటిక్గా <laughs> అది వదిలేస్తుంది అందులో వేసినాక. కానీ ఏదో నేనైతే అట్లా స్టఫ్ చేసి పెడుతూనే ఉంటా ప్రతిసారి. స్టఫ్ చేయంగా మిగిలిందంతా కర్రీలో పోసేస్తా. నార్మల్గా వంకాయ మొత్తం ఇట్లా స్టఫ్ చేస్తా. అండ్ మీ ఫేవరెట్ కర్రీస్ ఏంటివి? నా ఫేవరెట్ అయితే నిజంగా అంటే వెజ్లో అయితే చిక్కుడుకాయ అండి, ఇది వంకాయ, గుత్తి వంకాయ చాలా ఇష్టం. ఫుడ్ విషయంలో ఎవరైనా మ్యాక్సిమం మెంబర్స్ అంటే ఇష్టమైన ఫుడ్స్ అయితే కష్టం లేకుండా వండుకొని తింటారు కదా, ఇంకా ఏ విషయంలో అయినా. కానీ చేసుకున్న తర్వాత బోళ్ళు అన్నీ ఇవన్నీ తోముకున్నాడు గుర్తు చేసుకుంటా, అమ్మ ఇది ప్రిపేర్ చేసుకోవడం కన్నా సైలెంట్గా ఉండడం బెస్ట్ అనిపిస్తుంది. కానీ ఫుడ్ విషయంలో అయితే మ్యాక్సిమం ఎవరు తగ్గరు. అండ్ నెక్స్ట్ ఇంకా కర్రీ స్టార్ట్ చేస్తున్నా. ఆయిల్ యాజ్ యూజువల్గా ఆయిల్ పోసేసి కొంచెం ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను నేనైతే, ఎందుకనంటే డీప్ అంటే వంకాయలు డీప్ ఫ్రై అయితే బాగుంటుంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే కూడా బాగుంటుంది అని చెప్పేసి ఆయిల్, జీలకర్ర, మిర్చి, ఆనియన్ వేసి కొంచెం మంచిగా వేగిన తర్వాత లైట్గా అల్లం అండ్ పసుపు యాడ్ చేస్తా. చేసి ఇంకా అది కూడా వేగిన తర్వాత ఈ స్టఫ్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, అవన్నీ స్టఫ్ చేసిన వంకాయలు అన్నీ అందులో వేసేస్తా. అన్నీ నేను నార్మల్గా అయితే ఇలా నేను ఎక్కువ కడాయిలోనే కుక్ చేస్తా, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది కలపడానికైనా దేనికైనా. సో నెక్స్ట్ వంకాయలు వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఇందాక మిగిలిన మసాలా కూడా వేసేసి కలిపేస్తే ఖతం, ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ కర్రీ రెడీ. అండ్ టమాటాలు కూడా వేసేసాను నేను. ఇంకా ఒక 5-10 మినిట్స్ ఉడికితే ఖతం, curry ready. Thank you for watching.